Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము డిఎస్సికి సంబంధించి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ క్లాసెస్లో భాగంగా క్లాస్ ఫోర్ని అయితే చూసుకుందాము. ముఖ్యమైన నినాదాలు అలాగే వాటిని ఇచ్చినటువంటి వ్యక్తుల గురించి ఈరోజు క్లాస్లో అయితే మనం తెలుసుకుందాము. ఎగ్జామ్లో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ టాపిక్స్ నుంచి బిట్స్ కవర్ చేస్తున్నారో ఆ టాపిక్స్ అన్నీ కూడా మనం క్లాసెస్ రూపంలో చెప్పుకుంటున్నాము. ఈ ఒక్క సబ్జెక్టే కాకుండా విద్యా దృక్పథాలు కూడా ఆల్మోస్ట్ క్లాసెస్ కంప్లీట్ చేసేస్తున్నాను. అండ్ అదేవిధంగా అన్ని సబ్జెక్ట్స్ నుంచి క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను అండ్ క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చూసుకోండి, మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో చక్కగా ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసుకోండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే మహాత్మా గాంధీ గారండి. మహాత్మా గాంధీ గారు ఇచ్చినటువంటి నినాదం ఏంటి అంటే సత్యం, అహింస నాకు దేవుళ్ళు, చేయండి లేదా చావండి, నా జీవన విధానమే నా ఉవాచ. ఇది ఒకటనుకుంటున్నారా? కాదండి. సత్యం, అహింసే నాకు దేవుళ్ళు, ఇది ఒక నినాదం. మహాత్మా గాంధీ గారు ఇచ్చినటువంటి మొదటి నినాదం సత్యం, అహింసే నాకు దేవుళ్ళు. రెండవది చేయండి లేదా చావండి, ఇది ఒక నినాదం. మొత్తం మహాత్మా గాంధీ మూడు నినాదాలు ఇచ్చారు. థర్డ్ది నా జీవన విధానమే నా ఉవాచ. ఈ విధంగా మనకి గాంధీ గారు ఇచ్చినటువంటి నినాదాలు సత్యం, అహింసే నాకు దేవుళ్ళు ఒక నినాదము, చేయండి లేదా చావండి do or die ఇది ఒక నినాదము, అలాగే నా జీవన విధానమే నా ఓ ఆశ ఇది ఒక నినాదము. నెక్స్ట్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ అండి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి అనే నినాదాన్ని ఇచ్చారు. దాంతోపాటుగా బ్రిటన్ ప్రజలతో మాకు వైరం లేదు, బ్రిటన్ ప్రజలతో మాకు వైరం లేదు అనే నినాదాన్ని ఎవరిచ్చారన్నా మౌలానా అబుల్ కలాం ఆజాద్. అలాగే బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి అనే నినాదాన్ని ఎవరిచ్చారు అన్నా కూడా మౌలానా అబుల్ కలాం ఆజాద్ అండి. నెక్స్ట్ గోపాలకృష్ణ గోఖలే. గోపాలకృష్ణ గోఖలే ఇచ్చినటువంటి నినాదాలు ఏంటి? పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చివారు మాత్రమే స్వాతంత్రం గురించి ఆలోచిస్తారు. ఏం చెప్పారండి? పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చివారు మాత్రమే స్వాతంత్రం గురించి ఆలోచిస్తారు అనే నినాదాన్ని ఎవరిచ్చారు అంటే గోపాలకృష్ణ గోఖలే ఇచ్చారండి. నెక్స్ట్ భగత్ సింగ్. భగత్ సింగ్ గారు ఏమని నినాదం ఇచ్చారు? ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్. ఈ నినాదాన్ని ఎవరు ఇచ్చారు అంటే భగత్ సింగ్ గారు అయితే ఇవ్వడం జరిగిందండి.
నెక్స్ట్ సుభాష్ చంద్రబోస్, నాకు రక్తాన్ని ఇవ్వండి నేను మీకు స్వాతంత్రాన్ని తెస్తాను. ఇదే అయితే మొన్న కానిస్టేబుల్ ఎగ్జామ్లో ఇచ్చారు. సుభాష్ చంద్రబోస్ ఏమని ఇచ్చారు? నాకు రక్తాన్ని ఇవ్వండి నేను మీకు స్వాతంత్రాన్ని తెస్తాను అని నినాదం అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చంద్రశేఖర్ ఆజాద్. చంద్రశేఖర్ ఆజాద్ ఏమని చెప్పారు? క్విట్ ఇండియా, క్విట్ ఇండియా అనే నినాదాన్ని చంద్రశేఖర్ ఆజాద్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ లాలా లజపత్ రాయ్. లాలా లజపత్ రాయ్ గారు ఇచ్చినటువంటి నినాదం ఏంటి అంటే ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి. ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి అని నినాదాన్ని ఎవరు ఇచ్చారు అంటే లాలా లజపత్ రాయ్. అలాగే కాంగ్రెస్ ఉద్యమం ప్రజల చేత ప్రభావితమైనది కాదు, ప్రజలు ప్రణాళిక చేసింది కాదు. కాంగ్రెస్ ఉద్యమం ప్రజల చేత ప్రభావం ప్రభావితమైంది కాదు, అలాగే ప్రజలు ప్రణాళిక చేసింది కూడా కాదు అనే నినాదాన్ని ఎవరిచ్చారమ్మా? లాలా లజపత్ రాయ్ ఇచ్చారు. ఓకేనా. నెక్స్ట్ బాలగంగాధర్ తిలక్ ఇచ్చినటువంటి నినాదం ఏంటి? బాలగంగాధర్ తిలక్ ఇచ్చినటువంటి నినాదం స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించే తీరుతాను. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించే తీరుతాను అనే నినాదాన్ని ఎవరిచ్చారు? బాలగంగాధర్ తిలక్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయనను సహించను, ఆయనను నేను సహించను. దేవుడు అంటరానితనాన్ని సహిస్తే ఆయనను నేను సహించను అనే నినాదాన్ని ఎవరిచ్చారు? బాలగంగాధర్ తిలక్ అండి. ఓకేనా. Next Sir Syed Ahmad Khan. Sir Syed Ahmad Khan ఏమని నినాదం ఇచ్చారు? హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళు లాంటి వారు. హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. అలాగే ఈవి రామస్వామి నాయకర్. ఈవి రామస్వామి నాయకర్ ఏమని నినాదం ఇచ్చారు? ఒకే మతం, ఒకే జాతి, ఒకటే దేవుడు. ఒకే మతం, ఒకే జాతి, ఒకటే దేవుడు అనే నినాదాన్ని ఈవి రామస్వామి నాయకర్ ఇచ్చారండి. నెక్స్ట్ వివేకానంద గారు ఏమని ఇచ్చారు? India needs to conquer world once again. India needs to conquer world once again అనే నినాదాన్ని ఎవరిచ్చారమ్మా? వివేకానంద గారు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దయానంద సరస్వతి. దయానంద సరస్వతి ఏమని నినాదాన్ని ఇచ్చారు? భారతదేశం భారతీయుల కోసమే, భారతదేశం భారతీయుల కోసమే అనే నినాదాన్ని దయానంద సరస్వతి అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మదన్ లాల్ ధింకా ధింగ్రా. మదన్ లాల్ ధింగ్రా ఏమని నినాదం ఇచ్చారు? భారతదేశం నేర్చుకోవలసిన ఏకైక పాఠం ఎలా చావాలో అని, దాన్ని బోధించాల్సిన ఏకైక పద్ధతి చావడం ద్వారానే. ఒకసారి మరొకసారి వినండి. మదన్ లాల్ ధింగ్రా ఏమని నినాదం ఇచ్చారు? భారతదేశం నేర్చుకోవాల్సిన ఏకైక పాఠం ఎలా చావాలో అని, దాన్ని బోధించాల్సిన ఏకైక పద్ధతి చావడం ద్వారానే. ఇది మనకి నినాదం ఇచ్చినటువంటిది మదన్ లాల్ ధింగ్రా. నెక్స్ట్ విడి సావర్కర్. విడి సావర్కర్ ఏమని నినాదం ఇచ్చారు? ఒకే దేశం, ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన, తేడాలేమీ లేకుండా, అనుమానం లేకుండా మేమందరం అన్నదమ్ములం.
వీడి సావర్కర్ ఏమని నినాదం ఇచ్చారండి? ఒకే దేశం, ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన, తేడా లేకుండా, అనుమానం లేకుండా మేమందరం అన్నదమ్ములం అనే నినాదాన్ని ఇచ్చినటువంటి వారు వీడి సావర్కర్. నెక్స్ట్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది అనే నినాదాన్ని ఇచ్చారండి. భోగరాజు పట్టాభి సీతారామయ్య గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది అనే నినాదాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరొకసారి మనం చూసుకున్నట్లయితే సత్యం అహింసే నాకు దేవుళ్ళు అనే నినాదాన్ని మహాత్మా గాంధీ ఇచ్చారు. చేయండి లేదా చావండి అనే నినాదాన్ని మహాత్మా గాంధీ ఇచ్చారు. నా జీవమే జీవన విధానమే నా ఉవాచ అనే నినాదాన్ని కూడా మహాత్మా గాంధీ ఇచ్చారండి. తర్వాత బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి అనే నినాదాన్ని మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఇచ్చారు. బ్రిటన్ ప్రజలతో మాకు వైరం లేదు అనే నినాదాన్ని కూడా మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఇచ్చారండి. తర్వాత పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చివారు మాత్రమే స్వాతంత్రాన్ని గురించి ఆలోచిస్తారు అనే నినాదాన్ని గోపాలకృష్ణ గోఖలే ఇచ్చారు. ఇంక్విలాబ్ జిందాబాద్ అనే నినాదాన్ని భగత్ సింగ్ ఇచ్చారు. నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని తెస్తాను అనే నినాదాన్ని సుభాష్ చంద్రబోస్ ఇచ్చారండి. నెక్స్ట్ క్విట్ ఇండియా అనే నినాదాన్ని చంద్రశేఖర్ ఆజాద్ ఇచ్చారు. ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి, కాంగ్రెస్ ఉద్యమం ప్రజల చేత ప్రభావితమైనది కాదు, ప్రజలు ప్రణాళిక చేసినది కాదు అనే నినాదాన్ని లాలా లజపత్ రాయ్ గారు ఇచ్చారు. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించే తీరుతాను అనే నినాదాన్ని బాలగంగాధర్ తిలక్ ఇచ్చారు. దేవుడు అంటరానతనాన్ని సహిస్తే ఆయనను నేను సహించను అనే నినాదాన్ని బాలగంగాధర్ తిలక్ ఇచ్చారండి. నెక్స్ట్ మనం చూసుకుంటే హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళు లాంటి వారు అనే నినాదాన్ని సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ఇచ్చారు. ఒకే మతం, ఒకే జాతి, ఒకటే దేవుడు అనే నినాదాన్ని ఈవి రామస్వామి నాయకర్ ఇచ్చారు. India needs to conquer world once again అనే నినాదాన్ని వివేకానంద ఇచ్చారు. భారతదేశం భారతీయుల కోసమే అనే నినాదాన్ని దయానంద సరస్వతి ఇచ్చారండి. నెక్స్ట్ మనం చూసుకుంటే భారతదేశం నేర్చుకోవాల్సిన ఏకైక పాఠం ఎలా చావాలో అని, దాన్ని బోధించాల్సిన ఏకైక పద్ధతి చావడం ద్వారానే అనే నినాదాన్ని మదన్ లాల్ ధింగ్రా అయితే ఇవ్వడం జరిగింది. ఒకే దేశం, ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన, తేడాలేమీ లేకుండా, అనుమానం లేకుండా మేమందరం అన్నదమ్ములం అనే నినాదాన్ని వీడి సావర్కర్ ఇచ్చారు. గాంధీ మరణించవచ్చు కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది అనే నినాదాన్ని భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు అయితే ఇవ్వడం జరిగింది. సో గైస్, నినాదాలు ఇచ్చినటువంటి వ్యక్తుల గురించి ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయ్యింది. అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.